కాకినాడ జిల్లా జగంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం గండేపల్లి మండలం నీలాద్రిపేట గ్రామానికి చెందిన జడ్జ్ కురుకూరి వీర వెంకట సత్యనారాయణ వారి కుమారుడు గణేష్ బాబు అన్నా క్యాంటీన్కి ఆర్థిక సహాయం అందజేశారు ఈ సందర్భంగా ఎస్వీఎస్ అబ్బుల్ రాజ్ మాట్లాడుతూ గత సంవత్సరం ఆరు నెలల కాలంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని దీనికి దాతలు ముందుకొచ్చి సహాయం అందిస్తున్నారని తెలియజేశారు గత ప్రభుత్వంలో సైకో జగన్ రెడ్డి పేదల నోటికాడ అన్నం లాగి అన్నా క్యాంటీన్ రద్దు చేశారని మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని తొందరలోనే ప్రతి మండల కేంద్రంలోనూ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు ఐదు రూపాయలకే అన్నం అందించడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో మారుసటి భద్రం జీను మణిబాబు కొత్త కొండబాబు జోగారావు మారుసటి రాధ దాపర్తి సీతారామయ్య దేగల సత్తిబాబు ఎల్ఎమ్మెల్యే సీఎం కురుమల నాగేశ్వరరావు కంటే భాస్కర్ చౌదరి అరటా పోలీస్ ఎండి కాసా నేదురి గణేష్ కందుల బాబ్చి బత్తి సురేష్ ఎస్వి ప్రసాద్ పుర్రే వీరబాబు సంగిరెడ్డి రమేష్ తదితరులు పాల్గొన్నారు ད�སས ཀྱེསར དསས རསྱས རེསར རྱསར རེསར རེ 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 ཁའསེ འོ གའའེ ཁཁེ སགེར ིེེེ ོོའའོ རེོ تو ٹٹ جا نا گيت کي يار ونه دابا انتا انه ما بنده کي يا کي پولیسي پٽارا پولیس نمبر يا نه ملي شي پولیسي پٽل ಕುಟುಂಬ ಸಭ್ಯು ಆರ್ಥಿಕ ಸಹಾಯ ఈ రోజు ఈ భోజనాలు పెట్టడం జరిగింది పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ముఖ్య రామారావు గారు కలసభతో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అన్నా కాంక్ష పేదవాడికి దిండి పెడతా ఆ నోట్ లో పట్టి

ముఖ్యమంత్రి నెహ్రూ గారి నాయకత్వంలో అధికారం లేకపోయినా సరే ఇక్కడ క్యాంటీన్ కొనసాగించారు నెహ్రూ గారు తర్వాత ఈ రోజున రాబోయే రోజుల్లో తొందరలోనే రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ జరగబోతా ఉంది మన మన సెంటర్ లో కూడా మంచి ప్రదేశాన్ని పెట్టి అందరినీ కూడా ఆఖరి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం